అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja. నేను ఇప్పుడు అన్నీని గతం అంతా గుర్తు చేసుకుంటూను అవన్నీ వెతుక్కుని మరీని వీడియోలు చేసుకుంటున్నాను. ఆ ప్రవాహంలో నాకు దొరికినవి, నా స్టఫ్లో దొరికినవన్నీని దాంట్లో ఇదొకటి. ఈ శుభలేఖ మేము కట్టుకున్న ఇల్లు, కష్టపడి లోనులు తీసుకుని కట్టుకున్న ఇల్లు గృహప్రవేశం యొక్క ఆహ్వాన శుభపత్రిక. అప్పట్లో ఇంటికి పెద్దవాళ్ళు అయితే కనుక అన్ని బాధ్యతలు మోయటం అన్నది వెరీ కామన్ అనమాట. ఎంత దూరంలో ఉన్నా కూడా ఇంచుమించు చెప్పాలంటే మేము ఆ వెస్ట్ గోదావరి నిడదవోలు అనే దానికి ఇంచుమించుగా 500 కిలోమీటర్లు హైదరాబాదులో ఉన్నట్టు. కానీ అన్ని ఉత్తరాల ద్వారా నేను కనుక్కోవటం, పంపించటం, చూడాలి, పెళ్ళిళ్ళు, పేరెంటాలు, ఇంకా ఎన్నో రకాలుగానమాట. ఆ బాధ్యతలతోటి అలా మునిగిపోతున్న టైంలోనే, అంటే మాది 73లో పెళ్ళయింది, 1973లో, ఇది 1982 ఆల్మోస్ట్ అయిపోయింది అనుకోండి. డిసెంబర్ 25 గృహప్రవేశం అన్నమాట, తెల్లవారుజాముని. ఏమో ఇది కూడా చదివి చానాళ్ళైంది, ఒకసారి చదువుకుందామని నాకే ఆశ్చర్యం వేసింది. జీవితాలు ఎంత ఎలా మారుతాయో కదా, ఎంత చిత్రంగా అనిపిస్తుందో గతమంతాను. ఎవరైనా సరే పుట్టుకతోటి ఏదో గోల్డ్ స్పూన్లో పుట్టిన గోల్డ్ స్పూన్ తోటి పుట్టారని అంటారు చూడండి, అట్లాగా ఎవ్వరూ ఉండరు. కష్టపడి పైకొచ్చిన వాళ్ళు మాకులాగా బోల్డు మంది ఉంటారు. అట్లాగే ఒక్కొక్కటి బాధ్యతలన్నీ నెరవేర్చుకుంటూ మనది కూడా చూసుకోవటం అనేది ఎంత బ్యాలెన్స్డ్గా చేసుకోవాల్సిన పరిస్థితిలో అప్పట్లో అయితే. ఇది శుభలేఖ చదువుతున్నాను. శుభమస్తు, శ్రీరస్తు, అవిఘ్నమస్తు. నూతన గృహప్రవేశ ఆహ్వాన శుభపత్రిక. స్వస్తి శ్రీ చాంద్రమాన దుందుభినామ సంవత్సర మార్గశిర నవమి తత్కాల దశమి శుక్రవారం 24/12/1982 తెల్లవారితే శనివారం రాత్రి 3 గంటల తెల్లవారుజామున అనమాట 3 గంటల 58 నిమిషాలకు రేవతి నక్షత్రయుక్త వృశ్చిక లగ్నమందు మా జ్యేష్ఠ కుమారుడు చిరంజీవి వీర్రాజు, మా కోడలు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి కాంచనమాలచే నూతనముగా నిర్మింపబడిన గృహప్రవేశమునకు మరియు తేదీ 25/12 82 శనివారం ఉదయం 9 గంటలకు శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రతమునకును తామెల్లరూ విచ్చేసి మమ్మ ఆశీర్వదించి భోజన తాంబూలాదులు స్వీకరించ ప్రార్థన. ఇట్లు భగవదాగమనాభిలాషులు శ్రీమతి అండ్ శ్రీ కాజా సుబ్బారావు గారు, వరలక్ష్మి గారు, మా అత్తగారు మామగారు పేర్లు అన్నమాట ఇవి. ప్రాంగణము ఇక్ష్వాకుల నిలయం, plot number Dr S Rao Nagar route Secunderabad station ఎదురుగా బయలుదేరు 43, 37S బస్సులు డాక్టర్ ఎస్ రావు నగర్ మీదుగా పోవును. ఇంత వివరంగాను అప్పట్లో సిటీ అవుట్స్కట్స్ మా ఇల్లు చెప్పాలంటేను ఎక్కడో అక్కడొకటి అక్కడొకటి ఉండేవంతే ఇళ్ళు చాలా తక్కువ ఉన్నాయి. మా ఇల్లు కట్టేటప్పటికి ఆ కాలనీలో 50 ఇళ్ళు ఉన్నాయేమో అంతే, అంత తక్కువ ఇళ్ళు అనమాట. అప్పుడు మేము ఖైరతాబాద్ ఆనందనగర్లో ఉన్నాము. ఫస్ట్ కాచిగూడ, ఆ తర్వాత కాచిగూడలో 1 ఇయర్ ఉన్నామేమో అంతే. తర్వాత ఖైరతాబాద్ ఆనందనగర్లో ఉన్నాము. అక్కడే ఇంచుమించుగా 9 ఏళ్ళుండి ఆ తర్వాత ఈ ఇల్లు కట్టుకుని ఏసురావు నగర్కి రావటం జరిగింది. ఈ ఇల్లు కట్టుకోవటానికి కూడా కారణం చాలా మా శ్రేయస్సు కోరే మా వారి ఫ్రెండ్ సుబ్బారావు గారు, ఆయన భార్య రామలక్ష్మి గారు అతి ముఖ్యమైన కారకులు. ఏనాడో ఏ జన్మలోనో ఏం మరి ఉందో ఒక తమ్ముళ్ళలాగా నేను మా వారికన్నా కూడా 2 ఏళ్ళు చిన్న అనుకుంటా. ఆఫీసులో కొలీగే ఆయనే, ముందు వాళ్లే కట్టుకున్నారు ఇల్లు అక్కడ. అప్పుడు ఆయనే కోప్పడి మా చేత కట్టించినట్టే ఆల్మోస్ట్ చాలా చాలా ఎంకరేజ్ చేశారు. సొంత వాళ్ళు ఎవ్వరూ కూడా అసలు అట్లాగా అననైనా అన్నారనమాట. అంతలాగా ఆయన పోరు పోరు పెట్టారు నిజంగా. ఒక విధంగా చెప్పాలంటే ఏం మేమందరం కట్టుకుని ఉండట్లేదా? అప్పటికే ఇంచుమించుగా ఒక 50 40 వచ్చిన ఇళ్ళు అంత పెద్ద కాలనీకి. యాక్చువల్గా మాది కాలనీ చాలా పెద్దది, 1100 ప్లాట్లు. 1100 ప్లాట్లు కూడా ECIL employees అన్నమాట. డాక్టర్ ఎస్ రావు గారే అన్నీ. అందుకనే మాకు ఆయనే తల్లి తండ్రి, ఆయనే ఉద్యోగం ఇచ్చిన, అంటే ECIL స్థాపించిన మూలనే కదా ఉద్యోగం ఆయనే. అంటే తిండి, ఉండటానికి ఇల్లు, రెండు రోటీ కపడా ఔర్ మకాన్ అంటారు చూడండి, అలాగా అన్నిటికీ ఆయనే కారణమని శతకోటి నమస్కారాలు ధన్యవాదాలు రోజు చెప్పుకుంటాము అందరం కూడా, ECIL employees అందరూ కూడాను.
ఎంత ఆయన మూలంగానే కదా మేము అట్లాగా ఉన్నాము అప్పటి నుంచి ఇప్పటిదాకాను. ఆ తర్వాత ఇంకొక పెద్ద క్రెడిట్ ఏంటంటే ఆ ఏసురావు నగర్లో ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ ఈ 1100 మంది ఇళ్లల్లో పిల్లలు కూడాను అమెరికా, ఎక్కువ అమెరికానే అంతే. చాలామంది ఇంటికి మొత్తం ఇద్దరు ఉన్నవాళ్ళు ఉన్నారు, ముగ్గురుంటే ముగ్గురు ఉన్నవాళ్ళు ఉన్నారు, లేకుంటే కనీసం ఒక్కళ్ళైనా ఉన్నారనమాట ఇక్కడ. మ్యాక్సిమం అమెరికాని. తర్వాత అందరూ డాక్టర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు. ఎవరికి ఎవరు పెద్దవాళ్ళు కూడా చెప్పక్కర్లేకుండాను అసలు సీనియర్స్ని చూసి కాంపిటీషన్గాను పిల్లలు చదివేసుకోవటం అంతలా ఉండేదనమాట. చాలా చాలా ఎంతో అదృష్టమని అనుకుంటామన్నమాట మేము ఆ కాలనీలో అక్కడ ఉండటం, అటువంటి ఎన్విరాన్మెంట్లోనమాట చాలా అదృష్టం. అలాగే ఈ సుబ్బారావు అన్నయ్య గారికి కూడా శతకోటి ధన్యవాద నమస్కారాలు తెలియచేసుకుంటాను ఎప్పుడూను. ఆయన మూలంగానే మేము అక్కడ కట్టుకోవటం జరిగింది. అప్పుడు 82 అంటే మా అమ్మాయికి 7 ఇయర్స్, 75లో పుట్టింది. సెవెంత్ ఇయర్ రన్నింగ్. మా అబ్బాయికి 3 నుండి 4 వచ్చింది. అంత చిన్న పిల్లలు అనమాట. అప్పుడు మా గృహప్రవేశం చేసుకోవటం జరిగింది. అక్కడికి వెళ్ళటమును, అక్కడికి వెళ్ళటం పెద్ద మార్పు అన్నమాట జీవితంలోనూ, చాలా చక్కటి మార్పు అదంతా. ఇప్పుడు కాకపోతే లోనులు తీసుకోవటం, ఇంకా వెనకాల ఎవరూను పెద్దవాళ్ళు వచ్చి ఉండటం లేకపోవటం, నేనే ఎక్కువ కష్టపడటం. నేనంటే అలాగే ఆడవాళ్ళే ఎక్కువ ఉండేవారు, మగవాళ్ళు అప్పుడప్పుడు లీవ్ పెట్టేవారు. మా అన్నయ్య వాళ్ళకి ఉత్తరాలు రాసినప్పుడైతేను, అబ్బో నువ్వు సివిల్ ఇంజనీర్ అయిపోయావు కాంచనమాల అనేవారు అనమాట. అన్ని దగ్గరుండి చూసుకోవటం, అవంతా లెక్కలు అంతలా ఉండేదనమాట ఆడవాళ్ళ పాత్ర అంతా చాలాను. అప్పుడు తీసిన ఫోటోలు అనమాట ఇవి. ఏవో కొన్ని ఉన్నాయి, మిగతా అన్నీ లేవు. ఇది కూడా మా చెల్లెలు తీసుకుని వచ్చింది కెమెరా, విజయవాడ నుంచి వచ్చింది. ఇది ముందు ఇంటి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు కదా, ఆయన గబగబా వెళ్ళిపోయారు, నేను వెనకాల ఉన్నాను. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే చాలాను ఇప్పుడు ఆశ్చర్యం పట్టలేకపోతున్నాను అనమాట. ఎన్ని రకాల మార్పులు, ఆటుపోట్లు, కష్టాలు, సుఖాలు, పొదుపులు అన్నీ చేసి చేసి అట్లాగా అందరి కోసం కూడాను ఉండాలి. ఈ మా పెద్దాడబడుచు, నేను, మావారు, ఈ బాబు చుట్టాల బాబు, ఇక్కడ మా అత్తగారు.
అంతలాగా అనిపిస్తుందో ఇప్పుడు ఇవి చూసుకుంటేను. మా వెనకాల మా మామగారు. ఇది వాస్తు పూజ చేయిస్తారు కదా అదనుకుంటా. ఇదంతా తెల్లవారుజాముని. అన్నిటికన్నా విడ్డూరం ఏంటంటే ఇక్కడ ఉన్న భగవద్గీత పుస్తకం నాకు నా చిన్నప్పుడు శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వామి వారు బహుకరించిందనమాట. భగవద్గీత కాంపిటీషన్ పెట్టేవారు. నేను గునుపూడిలో పెరిగాను. భగవద్గీత సమాజానికి నా చిన్నప్పటి నుంచి నేను అక్కడే ఉన్నాను అని నా వీడియోస్లో చెప్పుకున్నాను కదా. అప్పుడు కాంపిటీషన్స్ కూడా పెట్టేవారు మా గురువుగారు. పెడితే చిన్న పుస్తకాలు మాకు ఉండేవి చదువుకోవటానికి. అప్పుడు ఫస్ట్ టైం ఇచ్చిన పెద్ద బుక్ అన్నమాట ఇది. నాకు చాలా గ్రేట్గా ఫీల్ అయిపోయేవాళ్ళం. ఆ కాంపిటీషన్ కూడా ఎలా జరిగేదంటే చెప్పేవారు ముందు. ఇదంతా నాకు ఎన్నేళ్ళు, 10 ఏళ్ళప్పుడు ఇంచుమించు 9, 10, 11, 12 వరకు అక్కడ ఉన్నానన్నమాట. 8, 9, 10, 11 ఈ 4 ఏళ్లలోనే నేను నేర్చుకోవటం జరిగింది ఆ గునుపూడి సోమేశ్వర స్వామి దేవస్థానం సన్నిధానంలోనమాట. ఆ కాంపిటీషన్ ఎలా ఉండేదంటే భగవద్గీత కాంపిటీషను ముందు చెప్పేవారు, పలానా అధ్యాయం మీరు బాగాను ప్రిపేర్ అయ్యి రావాలని. సడన్గా మధ్యలో ఏదో ఒక శ్లోకం మొట్టమొదట చెప్పేవారు లైను, ఆ తర్వాత చెప్పమనేవారు అనమాట. స్టాప్ అనేదాకాను ఆపేమనేదాకా చెప్పాలి, లేచి నిలబడి చేతులు కట్టుకుని. అసలు అప్పుడు ఏమీ భయము సిగ్గు అది కూడా లేదు నాకు, అంత చిన్నప్పటి నుంచి కూడాను. అట్లాగా అప్పుడు చెప్పేస్తే కరెక్ట్గా చెప్పిన వాళ్ళకి పెద్ద పుస్తకాలు ఇచ్చేవారు. అబ్బో, పెద్ద బుక్ రావటం అంటే చాలా గొప్ప అన్నమాట. పైన అట్ట ఒకటేమో రెడ్ ఉండేది, ఇంకొకటేమో బ్లూ ఉండేది, రెండు రంగులతోటి అప్పుడు వచ్చేవి. అవన్నీ ఎక్కడి నుంచి తెప్పించేవారో ఏమో గుర్తులేదు కానీ. ఇక్కడ మా అత్తగారు ఏదో చేస్తున్నారు, నేను మా వారు. ఇది మా చెల్లెలే తీసింది, విజయవాడ చెల్లెలు. ఇది సత్యనారాయణ వ్రతం. గృహప్రవేశం అయిపోయిన వెంటనే సత్యనారాయణ వ్రతం వరుసగా అయిపోయినాయి అన్నీని. మా మామగారు, మా అత్తగారు, నేను, మావారు, మా మరిది, రెండో మరిది తోటికోడలు. ఎంత ఎలాగా అయిపోయిందో అనిపిస్తుంది. ఇంకా చాలా ఉండాలి, లేవు ఇప్పుడు నాకు దొరికినవి ఇవి మాత్రమే అంతే.
అప్పుడు ఇలా ఉంది, కొత్తది కదా, ఏమీ ఉండదు, కాంపౌండ్ వాళ్ళు ఏమీ లేకుండాను. ఇప్పుడు అనిపిస్తుంది అవునా ఇలా ఉందా అని. ఇప్పుడున్న ఫోటోలు ఎక్కడో ఉన్నాయి, అవి ఇంకో రోజు నేను పెట్టుకోవాలి. షామియానా వేశారు వీళ్ళందరూను మా మరిది పిల్లలు, మా మరుదులు మొత్తం అన్నదమ్ములు ముగ్గురు, మా వారితో పాటు నలుగురు. ఇంకా అక్కడక్కడ ఉన్నవాళ్ళు చుట్టాలు ఎక్కువ మంది కూడా లేరు అప్పుడు. తెల్లవారుజామునంటేను ఫ్రెండ్స్ ఎవరు రారు కదా, చుట్టాలే ఉంటారంతే. ఆ తర్వాత మళ్ళాను భోజనాలకి టైంకి మధ్యాహ్నం టైంకి వచ్చారు అందరూను. అప్పుడేమీ ఒక్కటి కూడా లేదు ఫోటో. ఇదనమాట దేవుడి మందిరం కట్టించుకున్నాను నేను మేస్త్రికి. సరిగ్గా అప్పుడు మా వెనకాల ఒక ఇల్లు ఉండేది, టామిలియన్స్ ఇల్లు. ఆ టామిలియన్స్ ఇంట్లో చూశానన్నమాట. అప్పుడు ఒకళ్ళింట్లో ఒక్కొక్కళ్ళు వెళ్ళి అందరూ ఒకేసారి తయారైనాయి అనమాట. ఇది ఇంకా పిల్లలు ఎలా ఉంటే అలాగా తయారవకుండా కూడాను రమ్మనమని తీసేసిన ఫోటోలు అనమాట. అప్పుడు నేను వెళ్ళి మా వెనకాల ఇంట్లోకి మా మేస్త్రిని తీసుకుని వెళ్ళి నాకు కూడాను ఇలాగా కట్టు అంటే కట్టాడనమాట. తర్వాత రంగులు వేసుకోవటం జరిగింది దానికి. ఆ తర్వాత ఫోటోలు చాలా ఉన్నాయి అవి. తర్వాత అయితే ఇవి మాత్రం ఇవే ఇంకా ఉండాలి, కొన్ని లేవు. అసలైంది ఫోటోలన్నీ తీసింది మా చెల్లెలే లేదు అసలు, మరి అవి ఎక్కడున్నాయోను. ఇదైతే మా వారి అన్నదమ్ములు అనమాట. మా వారు ఫస్ట్, తర్వాత ముగ్గురు కూడా అక్కడే ఉండేవారు. మేము ఒక్కళ్ళమే ఇక్కడున్నామన్నమాట. లేదు లేదు, ఈ మరిది సత్యబాబు సత్యనారాయణ, ఈ మరిదిని తీసుకొచ్చేసాను నేను అప్పటికేను, మేమే ఉంచుకున్నాము. అంటే అక్కడ సరిగ్గాను ఏమీని చదువుకోవటం లేదు, అటు ఇటు తిరుగుతున్నాడు అల్లరి చిల్లరగాను, సరిగ్గా దేంట్లో నిలబడలేదంటే అప్పుడు మాకు తెలుసున్న వారు ఉన్నారు ఆల్విన్ కంపెనీలోను డిప్యూటీ మేనేజరు ఏమో, ఆయనేమో పిలిచి పిలవండి నేను పెట్టుకుంటాను ఎక్కడో అక్కడంటే ఆఖరికి ఆయనే పెట్టుకున్నారు, నిలబడ్డాడు. ఇప్పుడు కూడా హైదరాబాద్లోనే ఉన్నాడు. ఆఖరి మరిది, మిగతా మరుదులు ఇద్దరు కూడా అక్కడే మా ఊర్లోనే. ఉంది మా చెల్లెలు, లేదనుకున్నాను అప్పుడు అందరూ రాలేదు, వీలైన వాళ్ళు వచ్చారు. ఇది మా ఆఖరి చెల్లి, ఇది విజయవాడ అనమాట. ఈ చెల్లెలే కెమెరా తెచ్చి ఫోటో తీసింది. ఆ చెల్లెలు వాళ్ళ ఆయన గారు ఇంకా ఎక్కడున్నాయో. ఇటు పక్కున్నది నా రెండో చెల్లెలు, ఇది రెండు కాదు మూడోది. మేము మొత్తం ఆరుగురు. ఇంకొక చెల్లి మా అక్క రాలేదు.
ఉన్నారు ఇక్కడ మా మరిది, మా చెల్లెల హస్బెండ్ ఈయన, మా వారు. వీళ్ళిద్దరూ మా బాబాయ్ కొడుకులు, మొగల్తూరు నుంచి వచ్చారు. ఇది మా మరిది, మా పిల్లలు ఇద్దరును. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో. 82 అంటే 43 ఏళ్ళు క్రితం మాట. ఇప్పుడు మా అమ్మాయికి 50 నడుస్తుంది, మా అబ్బాయికి 46. ఇదంతా కూడాను పిల్లలందరినీ కొంతమంది, ఎంతమంది ఉంటే అంతమంది, మా అత్తగారు, మా చెల్లెళ్ళు, మా బాబాయ్ కొడుకులు. ఫ్రంట్లో కూర్చున్నదైతే మా వారు, మా మరుదులు, మా మరిది, ఇంకొక ఆయన మా మరిది గారు. ఆ పిల్లలైతే మా పిల్లలిద్దరూ ఉన్నారు. మిగతా వాళ్ళందరూను మా మరిది పిల్లలు. ఇంకా మా మేనమామ కూతురు వచ్చింది, తను ఇక్కడ, తను కూడా ఉంది, ఆ ఫోటో లేదు. ఇట్లాగా మొత్తానికి ఇల్లు కట్టుకోవటం అన్నది ఒక పెద్ద మహాయజ్ఞం. అది లోన్ తీసుకోవటం ఎన్నేళ్ళకో తీరింది, 20 ఏళ్ళకు అనుకుంటా లోను, ఇంచుమించుకు 20 ఏళ్ళు 15 ఏళ్ళు గుర్తు రావట్లేదు. మరి జీతం మీదే కదా అంతా, ఇక్కడ మాకు నడవాలి, ఇంటికి పంపించాలి, హౌస్ లోన్ కట్టుకోవాలి, ఇవన్నీ కూడాను. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు అలా ఉండేదన్నమాట. అన్ని రకాలుగా బాధ్యతలు బరువులు మోసుకుంటూనే జీవితాలు గడిచేవన్నమాట. చాలా వరకు ఇంటికి పెద్దవాళ్ళు అయ్యుండి పెద్ద పెద్ద సంసారాలు అయితే ఇంకా అలాగే ఉండేవన్నమాట. ఊరికనే ఏమీని గడిచిపోయేది కాదు. ఎవరి కోసం వాళ్ళే కేవలం బ్రతకటం అన్నది కూడా ఉండేది కాదనమాట. ఎవరికి అవసరం వచ్చినా ఏమైనా దాచుకోవాలి, అవసరానికి ఆదుకోవాలి, ఎవరినైనా సరే అంతా మందే కాదు అనే భావంతో నడిచేవి చాలా వరకు. స్వార్థంతో ఉన్నవాళ్ళు అతి తక్కువేమో నన్ను అడిగితే ఆ కాలంలోనూ. అలా గడిచిపోయినాయి. భూమి మీద మానవత్వం, మంచితనం అన్నీ ఉన్నాయంటే అలాగే జరిగేదన్నమాట మాకు. అనుబంధాలు, ఆప్యాయతలు, ప్రేమలు ఉండబట్టి అలాగా కష్టం సుఖం ఒకరిదొకళ్ళు పంచుకోవటం, ప్రేమలు బాగా, అనుబంధాలు అన్నీ బాగా ఉండేవి. అందుకని నాకు ఇవన్నీ ఇప్పుడు బయటకు చెప్తున్నాను అనమాట. ఇప్పుడు కాలమంతా మారిపోయింది. అసలు అంత పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఎక్కడుంటాయి, ఉండనే ఉండవు కదా, అవసరాలు కూడా ఉండవు. అప్పుడు అవసరాలు వేరు, కుటుంబాలు పెద్ద పెద్దవి. నా వైపు పెద్ద కుటుంబమే, మా వారిది పెద్ద కుటుంబమే. మేము పెద్ద అబ్బాయి మా వారు, అలాగే మా ఇంట్లో మా అన్నయ్య పెద్ద అన్నయ్య, అందుకని మా అన్నయ్య అన్నీ చేసుకొచ్చాడు.
మా అన్నయ్య వదినే నాకు మ్యాక్సిమం ఆదర్శం అనుకోవాలి. నేనంతా చూశాను అక్కడ కళ్ళారాను. కాకపోతే నేను ఎక్కువ లేను. మా అన్నయ్య పెళ్ళి 71లో అయింది, నాది 73లో అయిపోయింది. అయినా నేను మొగల్తూరులో ఉన్నాను, మా అన్నయ్య వాళ్ళు నిడదవోలులో ఉండేవారు. ఇంకా ఎక్కువ తెలీదు తెలిసినంత వరకు. ఆ తర్వాత నేను వచ్చేసాక అయితే ఇంకా చాలా చాలా బాధ్యతలు. మా వదిన మహాతల్లి, మహాతల్లి నిజంగాను. ఎంత ఓర్పు గల తల్లు. ఆ బంధాలన్నీ వేరు, అప్పుడు బాధ్యతలు పంచుకోవటం ఇంకా అసలు చెప్పటానికి కూడా లేదని అనిపిస్తుంది నాకైతేను. Okay friends, thank you so much for watching all of my videos. Thank you so much.